Hi hello welcome back to Sai Amrutha collections అండి. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. సాఫ్ట్ బనారస్ శారీస్ ఇవి వచ్చేసి అండ్ డిజిటల్ డిజైన్ కూడా వచ్చేసింది. అండ్ మీకు వచ్చేసి ఇది బేబీ పింక్ కలర్ పైన మీకు ఫ్లోరల్ షిబోరి డిజైన్ వచ్చేసింది. అండ్ మధ్యలో మీకు వచ్చేసి సెల్ఫ్గా గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చేసింది. అండ్ మీకు డిజిటల్ ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. అండ్ శారీలో వచ్చేసి మీకు ఇలా బుటీస్లా వచ్చేస్తాయి, గోల్డ్ జరీ బుటీస్. అండ్ బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ వచ్చేసింది. చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. శారీ టోటల్ ఇలా మీకు షిబోరి డిజైన్లో వస్తుంది and with digital design. And మీకు పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ పళ్ళు విత్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. అలానే మీకు టాజిల్స్ కూడా వచ్చేసాయి పళ్ళులో వచ్చేసి. అండ్ బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి మీకు ఎల్లో కలర్ పైన చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చేసాయి. అండ్ బోర్డర్ కూడా వచ్చేసింది. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. Light baby pink digital design with yellow colour border. Next sari వచ్చేసి టమాటో రెడ్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది. గోల్డ్ కలర్ వీవింగ్తో అండ్ డిజిటల్ డిజైన్ వచ్చేసింది శారీ అంతా. మీకు బార్డర్ అయితే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ శారీ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మిడిల్లో కూడా మీకు ఇలా వీవింగ్ వచ్చేసింది. అండ్ ఇక్కడ డిజిటల్ డిజైన్ వచ్చేసింది. మళ్ళీ షిబోరి డిజైన్ వచ్చేసింది. సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. మీకు పళ్ళు కూడా టమాటో కలర్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది విత్ టాజల్స్తో వచ్చేస్తాయి. అండ్ బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి మీకు ఇలా టమాటో కలర్ పైన బుటీస్ వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది. శారీ వేర్ చేస్తే లుక్ అయితే గ్రాండ్గా కనిపిస్తుంది. జస్ట్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్కి అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు purple colour border with orange colour షేడ్లో వచ్చేసింది. లైట్ ఆరెంజ్ కలర్ పైన మీకు గోల్డ్ కలర్తో వీవింగ్ వస్తుంది అండ్ డిజిటల్ డిజైన్ వస్తుందండి శారీ మొత్తం. Light orange colour and pink colour కాంబినేషన్లో ఇది వచ్చేసి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేసింది. Floral design just fourteen hundred రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి ఈ శారీస్ వచ్చేసి. మీకు నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసేసి. శారీ వచ్చేసి రామా గ్రీన్ బార్డర్ వచ్చేసిందండి. బార్డర్ అంతా మీకు జరీ వీవింగ్ వస్తుంది. అండ్ మీకు వచ్చేసి డిజిటల్ డిజైన్ విత్ షిబోరి డిజైన్తో వస్తుంది. అండ్ గోల్డ్ కలర్ జరీ వీవింగ్ కూడా ఉంటుంది. శారీ అయితే చాలా సాఫ్ట్గా కనిపిస్తుంది. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా మీకు జరీ వీవింగ్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది. బా పళ్ళు పోర్షన్ వచ్చేసి రామా గ్రీన్ పళ్ళు పోర్షన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు వచ్చేసి రామా గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి విత్. ఈ కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మీకు pink yellow colour combination and Rama green కలర్కి వచ్చేసి tomato red colour combination and ఇక్కడ వచ్చేసి లైట్ ఆరెంజ్కి పర్పుల్ కాంబినేషన్ అండ్ ఇక్కడ వచ్చేసి మీకు రామా గ్రీన్ బార్డర్ వచ్చేసింది. లైట్ టమాటో కలర్ షేడ్లో వచ్చేసింది. మీకు కానీ మా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching video.